నేను చెప్పేది హిందూ మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో ఒక 5 స్టేజెస్ ఉంటాయి, మీరు స్టడీ చేయండి. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే మీకు ఒక ముస్లిం అమ్మాయి పరిచయం అయితే అది చాలా మంచిగా ఉంటుంది మీతో, ఆ ఫ్రెండ్షిప్ మీకు చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
సెకండ్ స్టేజ్లో ఏం చేస్తుంది, ఆ ముస్లిం అమ్మాయి వాళ్ళ యొక్క ఇస్లాం గురించి చాలా గొప్పగా చెప్తుంటుంది మీకు. అప్పుడు మీకు అరే హిందూయిజం కంటే ఇస్లాం చాలా బెటర్ కదా అన్నట్టుగా అనిపిస్తుంది నీకు. ఎందుకంటే మన దగ్గర గుళ్ళు, గోపురాలు, పూజలు, బట్టలు ఇట్లా వేసుకుని అట్లా వేసుకుని అంటుంటే ఇవి పేరెంట్స్ చెప్పే చాలా బర్డెన్ అనిపిస్తాయి నీకు. మూడో స్టేజ్లో ఏం చేస్తారు, ముస్లిం అబ్బాయిని పరిచయం చేస్తారు. ఆ ముస్లిం అబ్బాయిలు కూడా వీళ్ళలాగానే మంచి చాలా స్నేహపూర్వకంగా ఉండి వీళ్ళు ఏంటంటే వాళ్ళని పొగడ్డం, అబ్బా మీ నవ్వు బాగుంది, మీ కళ్ళు బాగున్నాయి, మీ జుట్టు బాగుంది, మీ చెప్పులు బాగున్నాయి, మీ బట్టలు బాగున్నాయి. తల్లిదండ్రులు అన్నదమ్ములు ఇట్లా పొగడరు కదా, ఈ పొగడతలు వీళ్ళకి నచ్చుతాయి. దాంతోపాటు సినిమాలు, షాపింగ్లు, వీళ్ళు ఇదే లవ్ అనుకుంటారు. ఫోర్త్ స్టేజ్ ఏంటంటే లవ్ పేరు మీద లివింగ్ టుగెదర్ నడిపిస్తారు, లైంగికంగా సహజీవనం చేసేసి. ఈ స్టేజ్ చాలా ఇంపార్టెంట్ స్టేజ్, చాలామంది అలర్ట్గా ఉండాల్సిన స్టేజ్. వాళ్ళు మీతో గడిపిన ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని అవి దగ్గర పెట్టుకుంటారు, ఏంటి బ్యాకప్గా.
ఓకే.
వీలైతే కన్వర్ట్ చేస్తారు. నువ్వు రిజెక్ట్ చేసినావు అనుకో, పెళ్లి చేసుకుని రిజెక్ట్ చేసినావు అంటే నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఈ ఫోటోలు సోషల్ మీడియాలో పెడతామని బెదిరియడం. నేను thanks to Rashmi Perumal అన్న, డీసీపీ రష్మి పెరుమాల్ గారు సికింద్రాబాద్లో, నేను చెప్తున్నా చాలా మంచి ఆఫీసర్.
హ్మ్.
ఎప్పుడైనా అవకాశం ఉంటే మీరు వారితో కూడా ఒక పాడ్కాస్ట్ చేయాలి. రీసెంట్గా ఒక 1 మంత్ కింద ఇట్లాంటి ఒక love jihad అంటే కేసే మేము హ్యాండిల్ చేసినాం.
హ్మ్.
ఎంత సాయం చేసినారంటే వాడెవడో వాడిని ఐడెంటిఫై చేశారు, వాడిని అరెస్ట్ చేశారు, వాడిని జైలుకి పంపించారు. వాడి దగ్గర 10 సిమ్ కార్డులు, 20 ఈమెయిల్ ఐడీలు, 8 ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, వాడు auto driver, ex-MLA cab driver అని చెప్పుకుంటాడు.
ఓహ్!
ఇంత కథ.
ఓకే.
అండ్ ఫిఫ్త్ స్టేజ్ ఏంటంటే కన్వర్ట్ కావాల్సిందే, లేకపోతే చంపేయడము. ఈ కన్వర్ట్ అయ్యే ప్రాసెస్లో వేరే అమ్మాయిని పరిచయం చేయడము, కన్వర్ట్ కాకపోతే వీళ్ళ వీడియోలు సోషల్ మీడియాలో పెట్టడము, ఇట్లా చేసి బెదిరిస్తారు. దయచేసి ఈ ప్రేమ అనేది ఒక ఆయుధంగా మారింది వాళ్ళకు. వాళ్ళు చాలా ఏంటంటే ఇది ఒక soft sweet weapon, they are using it. So be conscious, be careful, don't become victim, don't get trapped. ఎన్ని చూస్తున్నాం మన సూట్ కేసుల కేసులు, ఎన్ని చూస్తున్నాం మన ఏంది రిఫ్రిజిరేటర్ల కేసులు, ఇన్ని చూసినా కూడా అమ్మాయిలు ఇంకా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అప్రమత్తంగా లేకుండా. అంటే ఏం చేయాలి? మొన్నటికి మొన్న యూపీ చెంగూరు బాబా చూడలేదన్న, ఎస్సీని కన్వర్ట్ చేస్తే 5 లక్షలు, బీసీని కన్వర్ట్ చేస్తే 8 లక్షలు, ఓసీని కన్వర్ట్ చేస్తే 10 లక్షలు, ఓసీలో బ్రాహ్మిన్స్ కన్వర్ట్ చేస్తే 12 లక్షలు రేట్లు పెట్టి మరీ కన్వర్ట్ చేస్తున్నారు. ఇది అర్థం కావట్లేదు జనాలకు, దయచేసి ఇది అర్థం చేసుకోవాలి.